శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. dattatreya vajra kavacham స్తోత్రానికి ఉన్న గొప్పతనం ఏంటో, dattatreya vajra kavacham స్తోత్రాన్ని ఎక్కడ చదివితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అన్ని రకాలైన శత్రుబాధలు పోగొట్టే శక్తి, దృష్టి దోషాలను పోగొట్టే శక్తి, జీవితంలో మంచి అభివృద్ధిని సాధించేటటువంటి శక్తి dattatreya vajra kavacham స్తోత్రం మనకిస్తుంది. భయంకరమైన గురుగ్రహ దోషాలన్నీ పోగొట్టే శక్తి dattatreya vajra kavacham స్తోత్రానికి ఉంటుంది. జాతకంలో గురుబలం పెరగాలన్నా, రాశిపరంగా గురుబలం పెరగాలన్నా dattatreya vajra kavacham స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చేయాలి. మరి ఈ dattatreya vajra kavacham స్తోత్రం ఎలా వచ్చిందంటే దీనికి సంబంధించి ఒక కథ ఉంది. ఒకానొక సమయంలో పార్వతీ పరమేశ్వరులు ఆకాశ మార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అలా ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళిద్దరికీ కూడా ఒక భిల్లుడు కనిపిస్తాడు. ఆ భిల్లుడి పేరు దూరశ్రవుడు. దూరశ్రవుడు అనే ఆ భిల్లుడు అక్కడ అడవిలో ఉన్నటువంటి కందమూలాలు, సమిధలు, రకరకాలైనటువంటి పండ్లు ఇవన్నీ తీసుకొని అడవి మార్గంలో ప్రయాణం చేస్తూ వెళ్తున్నాడు. అదే సమయంలో ఆ భిల్లుడి మీదకి ఒక పెద్ద పులి దూకుతుంది. పెద్ద పులి భిల్లుడి మీదకు దూకినప్పటికీ ఆ దూరశ్రవుడు అనే భిల్లుడు ఏమాత్రం చెక్కు చెదరకుండా పెద్ద పులినే తదేకంగా చూస్తూ ఉండిపోతాడు. పెద్ద పులి దూరశ్రవుడి మీద దూకగానే దూరశ్రవుడి ముఖాన్ని దగ్గర నుంచి చూసి భయపడి ఒక్కసారిగా వెనక్కి పరిగెత్తి వెళ్ళిపోతుంది. ఇదంతా ఆకాశ మార్గంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులకు కనిపిస్తుంది. వెంటనే పార్వతీదేవి పరమేశ్వరుడితో, స్వామి, ఆ పెద్ద పులి ఆ భిల్లుడి మీదకు దూకి వెంటనే భయంతో ఎందుకు వెళ్ళిపోయింది? ఆ భిల్లుడు ఏమాత్రం చెక్కు చెదరకుండా చిరునవ్వుతో అలా చూస్తూ ఎందుకు ఉండిపోయాడు అని అడిగితే, అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఏం చెప్తాడంటే, ఇక్కడికి దగ్గరలో దళాదనుడు అనే పేరు కలిగినటువంటి పరమ dattatreya భక్తుడి ఆశ్రమం ఉంది. ఆయన ఎంత గొప్ప భక్తుడంటే స్వయంగా dattatreya ఉడే దళాదనుడు అనేటటువంటి తన భక్తుడికి ఒకానొక సమయంలో ప్రత్యక్షమై తన నోటి నుంచి స్వయంగా ఒక స్తోత్రాన్ని ఉపదేశించాడు. దాని పేరే dattatreya vajra kavacham స్తోత్రం. తన ప్రియ భక్తుడైనటువంటి దళాదనుడికి సాక్షాత్తు dattatreya ఉడు ఆ dattatreya vajra kavacham స్తోత్రాన్ని చెబుతున్నప్పుడు అనుకోకుండా దూరశ్రవుడు అనేటటువంటి భిల్లుడు విన్నాడు. ఆ స్తోత్రం విన్న ప్రభావం చేత పెద్ద పులి ఆ దూరశ్రవుడి మీదకు దూకగానే ఆ స్తోత్ర ప్రభావం చుట్టూ ఉండటం వల్ల, ఆ నిర్భయత్వం అతనికి కలగటం వల్ల పెద్ద పులి భయపడి పారిపోయిందని శివుడు పార్వతికి చెప్తాడు. అంటే dattatreya vajra kavacham స్తోత్రం విన్న వాళ్ళకే అంత అద్భుతమైన ఫలితం కలిగిందంటే, చదివిన వాళ్ళకి ఎలాంటి ఫలితం కలుగుతుందో కదా అని పార్వతీదేవి పరమేశ్వరుడితో పలికితే, అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఎవరైతే నిష్టగా ఈ dattatreya vajra kavacham స్తోత్రాన్ని పఠిస్తారో వాళ్ళకి జీవితంలో ఉన్న అన్ని సమస్యలు తొలగిపోతాయని పార్వతీదేవితో పలుకుతాడు. ఈ dattatreya vajra kavacham స్తోత్రాన్ని ఒక్కొక్క ప్రదేశంలో చదివితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. చింత చెట్టు కింద dattatreya vajra kavacham స్తోత్రం చదివితే జాతకంలో ఉన్న నవగ్రహ దోషాలు తొలగిపోతాయి, నవగ్రహాలను ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే మారేడు చెట్టు కింద కూర్చొని చదివితే అఖండ సంపదలు కలుగుతాయి, విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలాగే ఇంట్లో పూజా మందిరంలో కూర్చొని చదివినట్లయితే సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. తులసికోట దగ్గర కూర్చొని చదివితే అద్భుతమైన జ్ఞానం కలుగుతుంది. సూర్యుడికి ఎదురుగా నిల్చొని నీళ్లల్లో నిలబడి సూర్యుడిని చూస్తూ ఈ స్తోత్రం చదివితే వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి కలుగుతుంది. అలాగే భయంకరమైన శత్రుబాధలు పోగొట్టుకోవాలంటే విషముష్టి చెట్టు అని ఉంటుంది, ఆ చెట్టు కింద కూర్చుని dattatreya vajra kavacham స్తోత్రం చదవాలి. అలాగే ఎవరైనా సరే మామిడి చెట్టు కింద కూర్చొని dattatreya vajra kavacham స్తోత్రం చదివితే దానివల్ల అనుకూలమైనటువంటి జీవిత భాగస్వామి లభిస్తారు. అంటే పురుషులకైతే స్త్రీలు, స్త్రీలకైతే పురుషులు. అనుకూల జీవిత భాగస్వామి లభించాలంటే మామిడి చెట్టు కింద కూర్చొని dattatreya vajra kavacham స్తోత్రం చదవాలి. మేడి చెట్టు కింద కూర్చొని చదివితే జీవితంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఒక్కొక్క చోట dattatreya vajra kavacham స్తోత్రాన్ని చదివితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి స్తోత్రం, శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ పోగొట్టే స్తోత్రం, జీవితంలో మంచి పురోభివృద్ధిని కలిగింపజేసే స్తోత్రం. ఈ dattatreya vajra kavacham స్తోత్రాన్ని చదివి అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆ సమస్యలన్నిటికీ సులభమైన పరిష్కార మార్గాల కోసం machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.